श्रीराम सौमित्रि जटायुवेद षडाननादित्यकोटार्चिताय।
యథావత్ పూజితః తేన దేవర్షిః నారదః అపృచ్ఛ్య అభ్యనుజ్ఞాతః సహ జగామ విహాయసం। యథావత్ యథావిధిగా సక్రమంగా, పూజితః పూజింపబడి, తేన ఆ మహర్షి వాల్మీకి చేత, దేవర్షి నారదః దేవతలలో ప్రముఖుడైన నారదుడు, అపృచ్ఛ్య అనుమతి తీసుకుని లేదా వీడ్కోలు చెప్పి, అభ్యనుజ్ఞాత అనుమతించబడి, ఎవరి చేత? వాల్మీకి చేత, సహ ఆయన, ఆయన అంటే ఇక్కడ నారదుడు, జగామ విహాయసం ఆకాశ మార్గంలో వెళ్ళిపోయాడు। వాల్మీకి మహర్షి నారద మహర్షిని గౌరవపూర్వకంగా పూజించాడు। అనంతరం నారద మహర్షి వాల్మీకి మహర్షికి వీడ్కోలు చెప్పి ఆకాశ మార్గం గుండా వెళ్ళిపోయాడు అని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది।